అధ్యాయము మొదటి మూడు వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో మొదటి మూడు వచనాలు.
దప్పిగొనిన వారలారా,
దప్పిక గొనివారులారా, నీళ్ల యొద్దకు రండి.
నీళ్ళ యొద్దకు రండి. రోకలు లేని వారలారా, మీరు వచ్చి కొని భోజనము చేయుడి.
రోకల లేని వారులారా, మీరు వచ్చి కొని భోజనము చెయ్యుడి.
రండి, రోకలు లేకపోయినను ఏమియు నీయకయే ద్రాక్షారసమును పాలను కొనుడి.
రండి, రోకలు లేకపోయినను ఏముయు నీయకే ద్రాక్షారసమును పాలను కొనుడి.
ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు?
ఆహారము కాని దాని కొరకు మీరేల రోకలిచ్చెదరు?
సంతృప్తి కలుగు చేయు దాని కొరకు
సంతృప్తి కలుగజేయ దాని కొరకు మీ కష్టార్జితములను ఎందుకు వ్యయపరిచెదరు?
మీ కష్టార్జితములు ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి
నా మాట జాగ్రత్తగా ఆలకించి
మంచి పదార్థములు భుజించుడి.
మంచి పదార్థములను భుజించుడి.
మీ ప్రాణము సారమైన దాని యందు
మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి.
సుఖింపనీయుడి. చెవియొగ్గి నా యొద్దకు రండి.
చెవియొగ్గి నా యొద్దకు రండి.
మీరు వినిన యెడల
మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు.
మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను.
నేను మీతో నిత్య నిబంధన చేసెదను.
దావీదునకు చూపిన శాశ్వత కృపను
దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపుదును.
మీకు చూపుదును.
హల్లెలూయా. ఎందుకంటే దేవుడు పిలుస్తున్నారండి. ఎందుకంటే ప్రయాసపడి భారాలు మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అనే వాక్యం కూడా మత్తయి సువార్తలో చూస్తామండి. అదేవిధంగా ఇక్కడ ఏమని పిలుస్తున్నారు? దప్పిక కొని వారులారా నీళ్ళ యొద్దకి రండి. అవునండి, అందరు ప్రయాసాలతోనే ఉన్నాం, బాధలతోనే ఉన్నాం, ఇరుకులు ఇబ్బందులతోనే ఉన్నామండి, దప్పిక కొని ఉన్నామండి. ఎవరో ఒక సహాయం కావాలి మనకి. ఆ సహాయం ఎవరి సహాయం కావాలి? ఖచ్చితంగా మనం దేవుని సహాయం కోసం ఎదురు చూస్తామండి. ఇక్కడ నీళ్లు అంటే ఇక్కడ క్రీస్తు అని వస్తుందండి. క్రీస్తు వస్తుంది, పరిశుద్ధాత్మ వస్తుందండి. క్రీస్తుని కలిగి ఉండి ఆయన పరిశుద్ధాత్మతో మనం ఎప్పుడైతే నిండి ఉంటామో అప్పుడు మనకి సమాధానంగా పరిస్థితులు ఏర్పడతాయి. దేవుని సహాయం లేకపోతే ఈ లోకంలో మనం జీవించడం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే ఈ లోకంలో మన జీవితాలు ఎలాగుంటాయి, అక్కడ యోబు గ్రంథంలో ఉంటుంది చూడండి, 7వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు.
భూమి మీద నరుల కాలము
భూమి మీద నరుల కాలము
యుద్ధకాలము కాదా?
యుద్ధ కాలము కాదా?
వారి దినములు కూలివాని దినముల వంటివి
వారి దినములు కూలివాని దినములు వంటివి కావా?
కావా? నీడల మిగుల
నీడుల మిగుల నపేక్షించుచు దాసుని వలెను కూలి నిమిత్తము కనిపెట్టుకొని
అపేక్షించు దాసుని వలె కూలి నిమిత్తము కనిపెట్టుకొను కూని కూలివాని వలె, ఆశ లేకయే, జరుగు నెలలను, నేను చూడవలసి
కూలి వాని వలెను, ఆశ లేకయే, జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను.
ఆయాసముతో కూడిన
ఆయాసముతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి.
రాత్రులు నియమింపబడి ఉన్నవి. నేను పండుకున్నప్పుడెల్లా,
నేను పండుకున్నప్పుడల్లా ఎప్పుడు లేచెదనా?
ఎప్పుడు లేచెదనా? రాత్రి ఎప్పుడు గడుచునా?
రాత్రి ఎప్పుడు గతించునా అని అనుకొందును.
అని అనుకొందును. తెల్లవారు ఇటు అటు
తెల్లవారు వరకు ఇటు అటు పొర్లుచు ఆయాసపడుదును.
ఆయాసపడుదును.
ఎందుకంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందండి, మనుషుల పరిస్థితి అండి. ఇక్కడ భూమి మీద నరుల కాలము యుద్ధకాలమేనండి. జీవించడానికి మనం యుద్ధం చేయవలసిందే. ఖచ్చితంగా మన సహాయం కావాలండి. ఆశపడుతున్నాం, ఆశపడే ప్రాణం మనం ఖచ్చితంగాను ఆశపడే ప్రాణం తృప్తిపరచబడాలంటే మనం ఆయన మీద ఆనుకునేవలసిన వారు అండి. అందరికీ కావాలి. అందుకే ఆయన కోసం ప్రయాసలు పడుతూ ఉంటాం, ఆయన సహాయం కోసం అండి. అందరికీ కావాలండి. ఎందుకంటే నిజంగా కనుక ప్రభుని వెతకాలని మన ఆశ కలిగి ఉంటే, ఆయన కోసం ఎదురు చూసేవారమై ఉంటే, దేవుని సన్నిధానంలో మనం ఆయన మీద ఆధారపడేవారమని ఉండి ఆయన పిలిచారండి. ప్రయాసలు పడి భారాలు మోసున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. విశ్రాంతి ఉండదండి. రాత్రి పగలు పనిచేస్తున్నప్పుడే కానీ, రాత్రి పగలు కానీ, ప్రతి విషయంలో కూడా మన ఆలోచన ఎటు మీద ఉంటుంది? ఈ సమస్యల నుంచి ఎలా విడుదల పొందుకోవాలి, మనం ఎలా ముందుకు వెళ్ళాలి వచ్చే రోజు కోసం. అంటే ఇప్పుడు మనకు నడుస్తున్న రోజు కాదండి, రేపొద్దున ఏం కావాలి, రేపొద్దున ఏం సమకూర్చుకోవాలి, ఎలాగ ముందుకు వెళ్ళాలి, ఈ పరిస్థితులు ఎలా దాటాలి, ఇవన్నీ కూడాను ఎప్పుడు మనలో ఏముంటుందండి? ఎప్పుడు ప్రతి సమయంలో కూడా ఆలోచన, అదేవిధంగా ఆందోళన, శాంతి లేని, సమాధానం లేని పరిస్థితులేని. ఇటువంటి పరిస్థితుల్లోనే ప్రభు పిలుస్తున్నారు, దప్పికగొని వారులారా నా యొద్దకి రండి. దేవుని యొద్దకు వెళ్ళాలండి. లోకంలో మనం ఎక్కడ తిరిగినా మనకి సమాధానం దొరకదండి, శాంతి సమాధానం దొరకదండి. ఎందుకంటే సమస్యలు లేని వాళ్ళకే కాదండి, ఉన్న వాళ్ళకే ఉంటాయి. మనిషి అన్నవారు ఎవరికైనా సరే ఈ భూమి మీద అందరికీ సమస్య. ఎందుకని ఉంటుంది? మనలోనూ పాపం ఏలుబడి చేస్తుంది. పాపం ఏం చేస్తుంది? ఆయాసపరుస్తుందండి. కష్టపడతాం, కానీ ఫలితాలు మనం అనుభవించకుండా పాపము అనేది అది ఆ కష్ట ఫలితాన్ని నిర్మూలం చేస్తుందండి. అందుకే ప్రయాసలు ఎక్కువ అవుతాయి. కష్టపెడతాను కానీ రోజు గడవదండి. అయినా సరే మనకి సమాధానం అనేది ఆ సమయంలో దొరకదు. అందుకే ప్రభువు మీద ఆశ కలిగి ఉండాలి. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడండి. ఆశపడ్డామనుకోండి, అందుకే దేవుని పిలుపు వినాలి. ఇక్కడ యోహాను 7వ అధ్యాయం చూడము.
7:37.
ఆ పండుగలో
ఆ పండుగలలో మహదినమైన అంచె దినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిక కొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను.
అంచె దినమున యేసు నిలిచి, నా యొద్దకు వచ్చి, దప్పి తీర్చుకొనవలెను.
ఎక్కడ తీర్చుకోవాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆయనేనండి. నీళ్లు, దేవుని వాక్యం, అదేవిధంగా ఆయన ఆత్మ, పరిశుద్ధాత్మ, ఈ రెండు ఎవరికి కావాలి? మనకే కావాలండి. ఎందుకంటే ఆదరణ ఇచ్చే మాట దొరికితే ఖచ్చితంగా మనం ఆ సమయంలో శాంతి సమాధానంతో ఉండగలుగుతామండి. అదే మనిషికి మొట్టమొదటి కావాల్సినవి ఆదరణ అండి. ఆదరణ ఇచ్చే మాటలండి. మనిషి కేవలం ఆహారం వల్లే కాదండి, దేవుని నోట్లో నుంచి వచ్చే మాట వల్ల కూడాను ఖచ్చితంగా జీవిస్తారండి. అందుకే ప్రభు పిలుస్తున్నారు, ఎవడైనాను దప్పిక కొని ఎడల నా యొద్దకి రండి, దప్పిక తీర్చుకొనవలెను.
దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడు
నా యందు విశ్వాసం ఉంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి
లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని
జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గురించి
తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గురించి ఆయనే ఈ మాట చెప్పెను.
ఆయన ఈ మాట చెప్పెను.
పరిశుద్ధాత్మ నడిపింపు మనలోకి ఎప్పుడు వస్తుందో అప్పుడు మనం సరైన మార్గంలో నడుస్తాం, ఆదరణతోనూ ఖచ్చితంగానండి. పాపములోకి తిరగకుండా మనల్ని బయటికి తీసుకొచ్చేది పరిశుద్ధాత్మనండి. అదేవిధంగా యేసయ్య కూడా మనల్ని సరైన రీతిగా నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయన మనతో ఉండి మనల్ని నడిపిస్తారండి. అందుకే క్రీస్తు కావాలని ఉంటే ఆయన సన్నిధిలో నిలిచి ఉండి ఆయన మీద ఆధారపడేవారు ఉండి ఆధారపడ్డాం అనుకోండి, ఆయన నడిపిస్తారు. అదే విధంగా కీర్తన చూడమ్మా, కీర్తన 107వ కీర్తన 9వ వచనం.
ఏలయనగా ఆశగల ప్రాణము ఆయన తృప్తిపరచి ఉన్నాడు.
ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు.
ఆయన ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. హల్లెలూయా. మేలు ఏంటి? దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు. దేవుని ఆశీర్వాదాలు లేకుండా, దేవుని దీవెనలు లేకుండా మన కష్ట ఫలితాలు వృద్ధి చెందవండి.
విత్తనాలు వేస్తాం, దేవుడు దీవిస్తే నూరంతల ఫలాలు వస్తాయండి. అలాగే మనం శ్రమ పడతాం. ఆ యొక్క శ్రమ ఫలం ఇంట్లోకి రావాలంటే ఖచ్చితంగా దేవుని దీవెనలు ఉండాలండి. మనం ఏం పని చేస్తున్నామో ఆ పనికి ఏం కావాలి? దీవెని కావాలి, ఆశీర్వాదాలు కావాలండి. అవన్నీ ఎవరిలోంచి వస్తాయి? యేసయ్యలోంచనే. అందుకే ఆయన మీద ఆధారపడి అది పొందుకోవటానికి సరైన స్థలం ఏమిటంటే దేవుని సన్నిధానమని. అందుకే నా యొద్దకి రండి అంటున్నారు ఆయన. ఆయన పిలుపునిద్దాం అనుకోండి, ఆకలి కొనే వారికి తృప్తిపరిచే దేవుడు మంచి పదార్థములతోనండి. ఖచ్చితంగా మన అవసరాలు ఖచ్చితంగా తెలిసి ఉన్నవారు ఆయన ఒకళ్ళేనండి. ఏ సమయంలో మనకి ఏది అవసరమో అన్నీ కూడా ఆయనకే తెలుసు. కానీ ఇక్కడ మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం? ఆ సన్నిధిలోకి వచ్చే పరిస్థితి మనకి లేదండి. ఎందుకంటే మనలో ఏమున్నది? పాపము, అపరాధము, దోషములు, శాపములండి. అందుకే దేవుని వద్దకు రావాలంటే మనం అనుకుంటాం, ఆ సన్నిధికి వెళ్ళటానికి కూడా భయపడతామండి. అందుకే ఆదాము ఎక్కడ దాక్కున్నారు? ఆ సమయంలో ప్రభు ఆయనే పిలుస్తున్నారండి, ఆదామా ఎక్కడున్నావని. వాళ్ళిద్దరు ఎక్కడున్నారండి ఆ సమయంలోను? చెట్టు చాటున ఇద్దరు దాక్కున్నారు. కారణం ఏమిటి? వాళ్ళు చేసిన అపరాధాలండి. అపరాధాలు ఎవరి మీద ఏలుబడి చేస్తున్నాయి? మన మీద కూడా ఏలుబడి చేస్తున్నాయండి. అందుకే మనం సత్యంలో నిలవలేం. సత్యంలో నిలవలేకే లోకం మీద ప్రయాసలు పడతామండి మన ఆశలు తీర్చుకోవటానికి. ఎక్కడెక్కడ ఎటువంటి ఆశలు అంటే లోకాశలు, శరీరాశలు, జీవపు నమ్మకాలు ఉంటాయి చూడండి. మొదటి యోహాను 2:16-17లో ఉంటాయండి. ఎన్నిటి కోసం మనం ఏం చేస్తాం? ఎక్కువ కష్టపడతామండి. మొదటి యోహాను 2:16.
లోకములో ఉన్నదంతయు
లోకములో ఉన్నదంతయును అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబకమును
అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు.
తండ్రి వలన పుట్టినవి కావు.
కావు. అవి లోక సంబంధమైనవి.
అవి లోక సంబంధమైనవే.
లోకమును దాని ఆశయు గతించిపోవచ్చు.
లోకమును దాని ఆశయు గతించిపోతాయి. ఎందుకంటే మనం ఎప్పుడైతే దేవుని వైపు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామో అప్పుడు లోకం మీద తిరిగి వెళ్ళాడుతూ ఉంటామండి. కానీ మనకు దొరుకుతాయా? ఏమని దొరకవండి. ఎందుకంటే అవి కేవలం తండ్రి వల్ల వచ్చినవి కాదు, ఈ లోకంలో సాతాను వల్ల వచ్చినాయండి. ఆశ కల్పిస్తాడు కానీ ఆశ తీరదు. అప్పుడే మనకి ఖచ్చితంగా ఆందోళన జరుగుతుందండి, శాంతి సమాధానం ఉండదు. వాటి కోసం మనం ఎంతోగానో ప్రయాసలు పడతాం. కానీ మన ప్రయాసం అంతా ఏమైపోతాయి? ఏదో రూపంలోనూ మన పడిన ప్రయాస అంతా కూడా అంతే వ్యర్థమైపోతుంది. మనిషి ఏం చేసినా సరే దేవుని సహాయం లేకపోతే అంతా వ్యర్థమేనండి. ఆ మాట మీరు చదవాలంటే ప్రసంగి 2:11 చదువు.
అప్పుడు నేను చేసిన పనులన్నీ,
అప్పుడు నేను చేసిన పనులన్నీ,
వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు,
వాటి కొరకే నేను పడిన ప్రయాసంతయు, నేను నిదానించి వివేచింపగా, అవన్నీ వ్యర్థమైనవిగాను,
నేను నిదానించి, వివేచింపగా, అవన్నీ వ్యర్థమైనవిగాను, ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను,
ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను అగుపడెను.
అగుపడెను.
ఆయనకి ఎలా కనపడుతుంది? ఆ మాట ఎవరన్నారండి? దావీదు కుమారుడైన సొలొమోను మహారాజు అండి. ఆయనే అంటున్నారు, అయ్యో నేను చాలా ప్రయాసపడ్డానయ్యా, కానీ అవన్నీ గాలికి, అన్ని గాలి పట్టుకోగలమా? అసాధ్యం అండి. అలాగే మన కష్టాలంతా అలాగే పాలైపోతుంది. ఎందుకంటే కష్టపడతాం, కానీ దాని ఫలాల కోసం ఏం చేస్తాం? ప్రయాస అంతా వ్యర్థమేనండి. అలా వ్యర్థం అవటానికి కారణం ఏమిటి? నిజ దేవుడిని మనం ఆశ్రయించకపోతే మన ప్రయాసాలన్నీ వ్యర్థమైపోతాయి. అక్కడ వ్యర్థం అవ్వకుండా ఉండాలంటే దేవుని పిలుపుని మనం వినేవారునే ఉండాలి. ఆదామా ఎక్కడున్నావు? దేవుడే పిలుచుకుంటూ వచ్చారండి. అందుకే ఇక్కడ యేసయ్య అని పిలుస్తున్నారు, ప్రయాసలు పడి భారాలు మోస్తున్న వారులారా అని పిలుస్తున్నారండి. అదే విధంగా యెహోవా మన ఇక్కడ దప్పికొని, ఎవరైనా దప్పికొని ఉంటే నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తున్నారండి. ఇక దేవుని పిలుపులు విన్నామనుకోండి, ఖచ్చితంగా మన ప్రయాసలు అన్నీ కూడా దేవుని యొద్ద మనం పొందుకునే వారునే ఉంటామండి. కానీ దేవుడు ఇచ్చిన దాన్ని మనం తృణీకరించుకుంటే ఏనాడు కూడా సమాధానం అనేది మనకు దొరకదండి. ఒకసారి యిర్మీయా గ్రంథం 2 అధ్యాయం 13వ వచనం చదువు.
నా జనులు రెండు నేరములు
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు.
జీవజలముల ఊటనైన
జీవ జలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు.
తమ కొరకు
తమ కొరకు తొట్లను, అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు.
ఇశ్రాయేలు కొనబడిన దాసుడా,
ఇశ్రాయేలు కొనబడిన దాసుడా, ఇంట పుట్టిన దాసుడా? ప్రభు అడుగుతున్నారండి, ఎందుకు ఈ శ్రమలు పడుతున్నారు? ఎందుకు పడవలసి వస్తుంది? జీవ నది అంటే జీవ జల నది అయినటువంటి యేసయ్యను పక్కన పెట్టి మనం ఎప్పుడైతేనే ఈ లోకం మీద పడ్డామో మన ఆశలన్నీ ఏమైపోతుంది? తృప్తి ఉండదండి. ఆశ పెడతాం, కానీ ఆశ తీర్చేటువంటి వారు ఉండరు, తృప్తి ఉండదు. అందుకే ప్రభు చెప్తున్నారు, నా జనులు రెండు నేరములను చేసి ఉన్నారు. నీళ్లు నిలవని తొట్లు అంటే ఆశీర్వాదాలు లేని స్థలాలండి. ఆశీర్వాదాలు ఉండవు, అక్కడికి వెళ్ళి ప్రయాసలు పడతామని. చదువమ్మా.
ఇశ్రాయేలు కొనబడిన దాసుడా,
ఇశ్రాయేలు కొనబడిన దాసుడా, ఇంట పుట్టిన దాసు.
పుట్టిన దాసుడా,
ఎందుకంటేనే దేవుని ఆశీర్వాదం పొందుకున్న వారు దాసులుగా ఎలా మారతారండి? ఎప్పుడైతే మన దేవుని పక్కన పెడతామో సాతాను దాసులు అవుతామండి. అందుకే ప్రభు అంటున్నాడు, నా జనులు రెండు నేరములను చేశారు. అంతేకాదండి, ఇంట పుట్టిన దాసుడా, కొనబడిన దాసుడా? అందుకే మన దాసులమా లేకపోతే దేవుని బిడ్డలమా? ఆ? ఎందుకంటే మనం దాసులం కాదండి, మనం విడుదల పొందుకున్నాం. అందుకే మనం ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడ్డాం అనుకోండి, ఆయన మన సహాయం చేస్తారండి. అందుకే ఆయన పిలిచిన పిలుపుని విని ఖచ్చితంగాను ఆయన ద్వారా సహాయం పొందుకున్నాం అనుకోండి, ఆయనే మనకు సహాయం అదేవిధంగా ఇక్కడ 17 వచనం చదువమ్మా.
కొదమ సింహములు
అదే అధ్యాయంలో 17. నీ దేవుడైన నీ దేవుడైన యెహోవా
యెహోవా మార్గములో నడిపించుచుండగా
నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే
నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకుంటివి కదా.
ఈ బాధ కలగజేసుకుంటివి కదా. ఎందుకంటే ఆ శ్రమ ఎందుకు వచ్చింది? ఆ ఇబ్బంది ఎందుకు వచ్చింది? దేవుడు నడిపిస్తున్నారు, కానీ ఆ నడిపింపులోకి మనం వెళ్లకుండాను పక్క చూపులు చూడటం వల్ల, పక్కదారులు వెతకటం వల్ల ఆ బాధను మనం చేతులారా కొని తెచ్చుకుంటున్నామండి. అదే విషయం ప్రభు అంటున్నారు అన్నమాట. ఇశ్రాయేలు కొనబడిన దాసుడా లేదా ఇంటి పుట్టిన దాసుడా? ఆయనే మనల్ని నడిపిస్తున్నారు, కానీ ఆయనతో కలిసి మనం నడవకుండాను ఎప్పుడైతే మన పక్క చూపులు చూస్తామో అప్పుడే మన సాతానులోకి వెళ్ళిపోతాం. సాతాను ఒక బందికానంలోకి వెళ్ళిపోతాం. అప్పుడే దాసులు అయిపోతాను. మరి ఈ శ్రమలన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇంకా ముందు చదువమ్మా.
నీవు షీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గంలో నీకేమి పని ఉన్నది?
నీవు
యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గంలో నీకేమి పని ఉన్నది? నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు, నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించునట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును. నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతియగును యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మనం ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటామో అప్పుడే విడుదల వస్తుంది. ఈ శ్రమలన్నిటి కారణం ఏమిటి?
దేవునిలో నిలవలసిన మనము లోకంలో నిలవడానికి ప్రయాసపడినప్పుడే అప్పుడే శ్రమల పాలవుతాం. ఆశీర్వాదాలు, దేవుని కృప మనలో నిలవాలంటే యేసయ్యలో మనం నిలిచి ఉండాలి. నన్ను విసర్జించడం వల్లనే కదా ఈ శ్రమలన్నీ మీకు అని ప్రభు అడుగుతున్నారు. ఆయన నిలిచి ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇంట్లో శ్రమ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మనం? దేవుని సన్నిధానానికండి. ఇంట్లో శ్రమ వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా అక్కడ సమాధానం వెతకాలంటే దేవుని సన్నిధానమేనండి. అక్కడికి వెళ్ళాలి కానీ లోకం మీద కాదండి. లోకంలో ఎవరు కూడా మనకు సహాయం చేసేవాళ్ళు ఉండరండి. ఆయన కృపే, ఆయన దీవెనే ఇప్పుడు మనల్ని నడిపించాలి కానీ. అందుకే ఆయన ఇంకో మాట కూడా అందరి మూలవాక్యంలో చూడండి, మీ ధనము మీ రోకలు ఎందుకు వ్యయపరుచుకుంటారు? ఆహారం కాని దాని కొరకు మీరు ఎందుకు దాన్ని వ్యయపరుచుకో? ఎందుకంటే మన కష్టాలు ఏంటో దేనికి ఖర్చు పెడుతున్నాం? ఏమైనా ఉపయోగం ఉండదండి. ఎన్ని ప్రయాసలు పడినా మన కష్టార్జితాన్ని ఎంతగా మన సంపద ప్రయత్నం చేసినానో ఆ కష్టార్జితం వల్ల మనకు ఉపయోగం ఉండదండి. రోకలు లేకయే నా యొద్ద కొనుక్కుని తినుడి. దేవుని ఆశ్రయించామనుకోండి, మనకు వచ్చేది రూపాయే ఆశీర్వాదకరంగా మారుతుంది, ఆశీర్వాదాలతో నింపబడతాయి. అందులోనే మనం మిగిల్చుకుంటామండి. ఆరోగ్యం అయినా సరే, సమాధానం అయినా సరే, కుటుంబంలో పరిస్థితులు అయినా సరే, అన్ని కూడా అనుకూలంగా ఉండాలంటే దేవుని సన్నిధానంలో దేవుని మీద ఆనుకునే వారునే ఉండాలి. దప్పిక అనేది మనం దేవుని యొద్ద తీర్చుకోవాలి. అందుకే పాపంలో మనలోని పాపాలను కూడా పరిహరించింది ఆయనే. దేవుని యొద్ద రావడానికి మన ఆటంకాలు ఏమి లేవండి. అన్ని ఆయన పాపాలన్నీ కూడా ఈపు వెనక ఆయన పడవేసుకున్నారండి. ఆయన మనం విమోచించారు, రక్షించారు. ఇప్పుడు మనం కేవలం చేయవలసింది ఆయన ఆధారం చేసుకుని ఆయన ద్వారా జీవించడమే. ఆయన ద్వారా జీవించ, అందుకే ఆయన మాట వినేవారు. ఆ మాట యోహాను 6:27 చూడం.
క్షయమైన ఆహారము కొరకు
క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి.
కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి.
ఎందుకంటే నశించిపోయే ఆహారం కాదని మనకు కావాల్సింది, జీవాన్నిచ్చే ఆహారం అండి. జీవాన్నిచ్చే ఆహారం ఎవరు? ఆయనేనండి. ఆయన మీద ఆధారపడి జీవించడమే మనం ఆయన ఆహారంగా తీసుకోవటం అండి. ఆయన మీద ఆధారపడ్డాం అనుకోండి, మన తృప్తి పరిచే దేవుడిగా ఆయన. అది ఇంకా మనం ముగించేసుకుని చివరిగాను యిర్మీయా గ్రంథం 32:40 చదువు ముగించుకుందాం.
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు.
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు.
నిత్యమైన నిబంధనను.
నిత్యమైన నిబంధనను.
వారితో చేయుచున్నాను.
వారితో చేయుచున్నాను.
వారు నన్ను విడవకుండునట్లు.
వారు నన్ను విడవకుండునట్లు.
వారి హృదయములలో.
వారి హృదయములలో.
నా యెడల.
నా ఎడల.
భయభక్తులు పుట్టించెదను.
భయభక్తులు పుట్టించెదను.
వారికి మేలు చేయుటకు వారి యందు.
వారికి మేలు చేయుటకు వారి యందు.
ఆనందించుచున్నాను.
ఆనందించుచున్నాను.
పూర్ణ హృదయముతోను.
నా పూర్ణ హృదయముతోను.
పూర్ణాత్మతోను.
పూర్ణాత్మతోను.
దేశములో.
తోను ఈ దేశములో.
ఈ దేశములో.
నిశ్చయముగా.
వారిని.
వారిని.
నాటెదను.
నాటెదను. దేవుడే మనల్ని నాటుతానన్నారు. నీళ్ళు కట్టేది ఎవరండి? ఆయనేనే. నాటేది ఆయనే, నీరు కట్టేది ఆయనే, కాపుదలు ఇచ్చేది ఆయనేనే. అందుకే ఆయన్ని ఆశ్రయించేవారునే ఉండాలి. లోకం వేరు, దేవుని సన్నిధానం వేరే. దాని దప్పిక తీరాలంటే దేవుని సన్నిధానం మీద ఆధారపడితేనే మనం ఈ లోకంలో ముందుకు వెళ్ళగలుగుతాం. ఖచ్చితంగా ప్రయాసాలు ఉన్నాయి. ఆ ప్రయాసంలో బాధపడుతున్న వారు జ్వరాలతోనో, ఇబ్బందులతోనో, లేకపోతే కష్టాలతోనో, ఇరుకులతోనో, సమస్యలతోనో అనేక రకాలుగా బాధలు పడుతున్న వాళ్ళమే. కానీ వాటిలో మన సమాధానం రావాలంటే దేవుని సన్నిధానం ఒకటేనే. అందుకే ఆయన పిలుస్తున్నారు అన్నమాట, ఎవడైనా దప్పికొని ఉంటే నా యొద్దకి రండి. దేవుని ఆత్మ నడిపిస్తుంది, యేసయ్య మన నడిపిస్తారండి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయన మాట విని మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో మనల్ని సరైన స్థలంలో మనల్ని దేవుడే నాటుతారండి. అప్పుడు వస్తాయండి ఫలాలు, 30 అంతలు, అదే 60 అంతలు, అమ్మా, అదే 60 అంతలు, 100 అంతలు అండి.